Welcome back to our channel.
ఏం దండి నానబెట్టినావు?
నేనా?
ఆ?
ఇడ్లీ రైస్తో అయితే ఇడ్లీకి అయితే నానేసుకున్నాను.
ఇడ్లీ రైస్ అంటే స్టోర్ రైసా?
కాదు, ఉప్పుడు బియ్యం.
ఉప్పుడు బియ్యంతోనా? అవును.
హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ఈరోజు అయితే ఇడ్లీకి అయితే నానబెట్టుకున్నాను. అదే ఉప్పడి బియ్యం అలాగే మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాను. అందులోకి ఒక హాఫ్ స్పూన్ మెంతులు అయితే వేసి నానబెట్టుకున్నాను ఒక 8 అవర్స్ అయితే. ఇప్పుడైతే మిక్సీకి అయితే పడుతున్నానండి.
ఉప్పుడు బియ్యం వాడుతున్నావు కదా, మళ్ళీ ఎక్కడ ఏ సైడ్ ఎక్కువ వాడతారు ఇప్పుడు?
చెన్నై సైడ్ వాడతారు, తిరుపతి సైడ్ వాడతారు.
అవును, స్మూత్ ఉంటాయి అక్కడ ఇడ్లీలు.
స్మూత్ ఉంటాయని
చాలా బాగుంటాయి అక్కడ. ముందు మనం పోయినప్పుడు తిన్నాం కదా, అక్కడ చాలా బాగుంటాయి.
అందుకని నేను కూడా ట్రై చేస్తున్నా.
అవును.
తిరుపతిలో తిన్నాం కదా, కింద కానీ పైన కానీ ఇంకా అన్నీ ఇవే.
అంటే చెన్నై దగ్గరలో ఉన్నవన్నీ అయితే చెన్నై ఇడ్లీ.
చెన్నై ఇడ్లీ.
చెన్నై ఇడ్లీ, చెన్నై సాంబార్ కూడా.
ఇడ్లీ చేస్తా, చెన్నై ఇడ్లీ.
చెన్నై ఇడ్లీ, ఆంధ్ర సాంబారా?
మామూలు మన స్టైల్లో సాంబార్.
అవునులే.
కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా అలాగే వాటర్ కొద్ది. ఇంక ఇందులోకి అయితే ఏం వేయరు, ఇంకా రైస్ అది
రవ్వ లేకున్నట్ల రైస్తో డైరెక్ట్.
మనం రైస్ వేసుకుంటాం కదా కొద్దిగా. ఇంకా ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. మిక్సీ పట్టింది. చాలా కొద్ది కొద్దిగా ఇదే విధంగా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి మిక్సీకి అంతా. ఇంకా మొత్తం పిండిని అయితే ఇదే విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే దండిగా వేస్తే గ్రైండ్ కాదు మనకు స్మూత్గా. ఇంకా మిక్సీకి అయితే పట్టడం అయితే అయిపోయిందండి. అంతా బాగా ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. కొంతమంది ఉప్పు అయితే వేస్తారండి, మేమైతే వేయము. నైటే మార్నింగ్ అయితే వేస్తాము.
కలిపడే కలిపినా కపడే
ఇక్కడ చూడండి ఇడ్లీ పిండి ఎలా పొంగిందో.
దాంట్లోకి నీళ్ళు వేసుకోవాలి.
ఇందులోకి ఇప్పుడు సోడా పొడి, ఉప్పు, కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. కొద్దిగా వాటర్, అలాగే సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడా. సరే,
తక్కువ చాలు.
ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
కొంచెం నీళ్ళు కొద్దిగా.
ఇడ్లీ రైస్తో కాబట్టి మనకు ఇడ్లీ పిండి అనేది కొంచెం చిక్కబడింది. వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇడ్లీ పిండి కంటెస్టెంట్ రావాలి. ఇప్పుడైతే సరిపోతుంది చూడండి, ఇలా ఉండాలి.
ఏమంటే
టవాల్లో
నీళ్ళు పోసుకుని
ఇంకా ఇప్పుడు ఇడ్లీ పెట్టడానికి అయితే ఇంకా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నానండి. చూడండి, మా ఇంట్లో మా ఆయన పండుకున్నా ఏమే బాగా పడుకున్నావు అంటాడు. మీ ఇంట్లో కూడా ఇలానే చెప్తారా? నిద్ర వచ్చినప్పుడే కదా పండుకోవాలి, నిద్ర రానప్పుడు ఏం చేస్తాం? ఏదో ఒక పని చేస్తాం.
పని చేసి అలుపు వచ్చి నిద్రపోయినావు.
అలసిపోయినా మళ్ళీ ముగ్గులేసి వంట చేసి
పని చేస్తే నిద్ర వస్తుంది అంటావు ఇప్పుడు.
ఒక్కొక్కసారి రాదు, చేయలేకున్నా రాదు. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలిపేసుకొని ఇంకా ఇడ్లీ పాత్రలలో ఇడ్లీ పిండి అయితే పెట్టేసుకోవాలి.
ఇడ్లీ పాత్రలో ఇడ్లీ అచ్చుల్లోనా?
ఇడ్లీ పాత్రలో,
పాత్ర కాదు అది.
ఇడ్లీ ప్లేట్స్లో.
మళ్ళా పాత్ర అంటే స్టీమ్ చేసేది.
మా ఆయన అవసరం పెడుతున్నాడు. ఇంకా అది అవసరంలోనే ఇంకా స్టాండ్ ఏదో ప్లేట్ ఏదో.
9:30 అయిందని.
ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్లో అయితే ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నా. చూద్దాం, మొదటిసారిగా చెన్నై ఇడ్లీ అయితే చేస్తున్నాను, ఎంత బాగుంటాయో. మొదటిసారిగానే ఏం లేదు, అక్కడక్కడ తిన్నాం మేమైతే తిరుపతిలో, అలాగే తిరుమల, ఇంకంతా అక్కడ సైడ్కి ఇవే కదా, చెన్నై సైడు. వీటితో అయితే దోశలు అయితే చేసినాము. ఇడ్లీ చేయలే ఫస్ట్ టైం. మీ ఫ్రెండ్ ఇచ్చిండే కదా.
ఇంకా మా ఆయన వాళ్ళకైతే టిఫిన్లు ఏం లేదండి, ఓన్లీ కారం పొడి. ప్లేట్ పెట్టేది ఇంకా. ఇంకా ఇప్పుడైతే ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది బియ్యంది కాబట్టి
టైం ఎక్కువ తీసుకుంటా అంటావు.
ఉడకాలి కదా,
రవ్వ కొద్దీ
15 minutes to 20 minutes ఉడికించుకోవాలి. మనకి ఎంత ఉడికితే అంత బాగుంటుంది. ఇది ఇడ్లీ రవ్వ కాదు కదా, రైస్ కదా, ఉడికితే టేస్ట్ ఉంటుంది. బేల్
అవే బ్యాలు.
ఇప్పుడైతే సాంబార్కి అయితే కందిబేలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ వాటర్ అయితే వేసుకుంటున్నానండి పప్పు ఉడకబెట్టడానికి. అలాగే ఇంకా సాంబార్లోకి చింతపండు కూడా నానబెట్టుకుంటున్నా ఒక పక్క. ఇంకా ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇంకా కుక్కర్ పెట్టేసుకోవాలి మూత. ఆయిల్ ఎందుకంటే పొంగకోకుండా ఉండడానికి. చాలా కొద్దిగా వాటర్ వేయాలి, లేదంటే పొంగుతాయి.
విజిల్ పెట్టలే.
పెడతా పెడతా.
ఏంటన్నా
నీళ్ళు బయటకు వచ్చినాయి, నీళ్ళు బయటకు వచ్చినాయి.
చాలా
మనం ట్యాంక్ దగ్గర
పెద్ద పెద్ద రొట్టా?
ఇంకా పప్పు కూడా ఉడికిందండి.
ట్యాంక్లో నీళ్ళు సరిగ్గా పడలేదా?
ఏమప్ప, అందుకే సరిగ్గా లేదేమో.
కొద్ది వాటర్ అయితే తక్కువైనాయి, ఇంకా వాటర్ వేసుకొని నింపుతున్నా.
ఆ పైప్లో నుంచి
మన మిద్దె ఎక్కు చూస్తున్నా, చూడలేదు.
నీళ్ళు సరిగ్గా
కింద పెట్టాలి.
ఇంకా చట్నీకి అయితే పల్లీలు అయితే వేసుకుంటున్నానండి.
కింద పెట్టాలా?
ఎక్కుతావా?
లేకుండా
గాంధీ.
సాంబార్కి అయితే ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. అందులోకి ముందుగా పోపు దినుసులు కొద్దిగా, అలాగే ఆనియన్స్, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఇంకా ఇంట్లో ఉన్నవి అయితే వేస్తున్నాను, ఇంకేం లేవు మిగతా ఐటమ్స్ వెజిటేబుల్స్. ఇంకా క్యారెట్
పైన.
ఇప్పుడు మనకు కొంచెం క్యారెట్ మగ్గిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కారం ఉప్పు అయితే వేసుకుందామండి. మనకు సాంబార్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేస్తున్నాను, మళ్ళీ తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. అలాగే కారం. ఇప్పుడైతే మనం ముందుగా నేను పెట్టుకున్న పప్పు అయితే వేస్తున్నానండి. అందులోకి వాటర్ వేసేసుకొని ఇందులోకి అయితే చింతపండు రసం అయితే వేసుకుంటున్నా. ఇలా సాంబార్ అయితే ఇంకా తగినన్ని వాటర్ వేసేసుకొని ఇంకా ఫ్రెష్గా ఉందండి కరివేపాకు, ఇంకా ఇలానే వేసేస్తున్నా, టేస్ట్ బాగుంటుందనేసి. ఇప్పుడైతే ఇలా పొంగు వస్తుంది కదా, ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు చట్నీకి అయితే కడాయి పెట్టేసుకొని మిర్చి అయితే వేయించుకుంటున్నానండి. మిర్చి అలాగే కొంచెం చింతపండు, ఇంకా టమోటా అయితే వేయడం లేదు. కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేస్తున్నా.
మిర్చి బాగా ఫ్రై చేసుకోవాలండి మిర్చి. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ ఫ్రై అయినాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇందులోకైతే ఇప్పుడు ఉడుకుతుండగానే సాంబార్ పౌడర్ అయితే వేసుకోవాలండి.
అట్లా గంటలకి వేసుకునే ఎలా?
మనకి ఎంత అనేది తెలుసు అనమాట, అంత ఏం అందాజు. సాంబార్ పొడి ఎక్కువ ఉంటేనే టేస్ట్ కూడా.
దానికోసమే ఎవరైనా చేసేవాళ్ళు అట్లే వేసుకునేస్తే కష్టమని గంటలెక్కేస్తారు.
గంటలకేసా వాళ్ళ ఇష్టం అది, వాళ్ళకి మాకు అందాజు తెలుసు అంటే వేసుకోవచ్చు.
పక్కన పక్కన కూర్చుంటారు.
ఇప్పుడైతే సాంబార్ పొడి వేసినాం కదా, ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. లాస్ట్ ఇంకా దింపే ముందర కొత్తిమీర వేసుకొని దించుకోవాలి.
మళ్ళీ అట్లా.
ఇంకా చట్నీకి అయితే పచ్చి కొబ్బరి అయితే ఫస్ట్ మిక్సీకి అయితే పడుతున్నానండి. బుడ్డ లేదన్నట్లు
కొబ్బరి బెగిరి ఫస్ట్.
ఇంకా కొంచెం వేపిన పల్లీలు అయితే వేస్తున్నాను అందులోకి. ఇప్పుడైతే ఇందులోకి వాటర్, అలాగే పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను ఫ్రై చేసుకున్నవి. అందులోకి కొద్దిగా సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి.
అన్నీ అట్లా పెట్టినేసి గిన్నెల.
పుదీనా అయితే వేస్తున్నాను కొద్దిగా వేసి ఇంకా గ్రైండ్ చేసుకోవాలి లాస్ట్. ఇంకా చట్నీ అయితే గ్రైండ్ చేసుకున్నది ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా దీనికైతే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది మనకు. ఇంకా సాంబార్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్ కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. ఇంకా సాంబార్ చట్నీ రెడీ అయిపోయింది.
ఉడికింది కదా, దగ్గర.
ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. వేడి ఉంటుంది.
చాలా. ఇంకా ఇక్కడైతే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి.
వాళ్ళు బట్ట నుంచి ఇస్తారు కదా అరవళ్ళు.
అరవలు ఇవే కదండి.
బట్టలు క్లాత్ వేస్తారు వాళ్ళు, పట్టు వేస్తారు.
విశ్వ.
ఏ రాదా?
నువ్వు టేస్ట్ చెప్పేది కాదు, అడుగు ఆడ.
అడగాలండి అది.
ఎప్పుడు నువ్వే కాదు.
నేనా?
ఫస్ట్ నేను టేస్ట్ చేస్తా.
మేము బాగా చెప్తుంది.
బాగుంది చిన్న ఇడ్లీ,
అమ్మా, ఇడ్లీ బాగుందా?
నాయనా, ఏం మనిషి నువ్వు?
సూపర్.
దామా.
బాగుందమ్మ చట్నీ.
ఎట్లుంది ఇడ్లీ?
ఎట్లుందమ్మా?
ఇడ్లీ చాలా బాగుంది, సూపర్ ఉంది.
బాగుందా? మనమేం ఎప్పుడు చేయలేదు కదా ఇట్లా.
మితువుగా మెత్తగా ఉన్నాయి, తినడానికి చాలా టేస్టీగా ఉంది.
చట్నీ ఎట్లుందని
డాడీ సాంబార్ ఎట్లుంది?
సాంబార్ చాలా బాగుంది,
బాగుందా?
చెప్పండి.
చాలా టేస్టీగా ఉంది.
ఇంకా సాంబార్లోకి అయితే ఏం లేవనేసి క్యారెట్ ఒకటి వేసుకున్నాము. ఇంకా ముల్లంగి అవన్నీ ఏం లేవనేసి.
బాగుంది. అయ్యో వంకాయ అవన్నీ లేదు.